ఆది దంపతులైన లక్ష్మీ శ్రీమన్నారాయణమూర్తికి, శివపార్వతులకు, ఆదర్శ దంపతులైన సీతారాములకు సాష్టాంగ దండ ప్రణామాలు తెలియజేస్తూ, సద్గురుదేవులు వెంకటకోటి యోగేంద్రుల వారి పాదపద్మములకు నమస్కారాలు తెలియజేస్తూ, సర్వ సద్గురువులకు, సర్వ మహర్షులకు వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి యొక్క కార్యక్రమానికి కర్త కర్మ గత మరి నాకు పరిచయం అయ్యే 20 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉన్నది. దానికి మరి ఎల్లయ్య నాయన గారు ఆయన యొక్క వారసత్వం పుణికిపుచ్చుకొని, ఎందుకంటే చాలామందికి ఆస్తులు వారసత్వంగా ఇవ్వచ్చు, జ్ఞానం వారసత్వంగా ఇవ్వటం అనేది జరిగే పని కాదు. బ్రహ్మంగారికి నలుగురు కొడుకులు పుట్టినప్పటికీ అది ఇవ్వలేదు, ఎక్కడో ఉన్న సిద్ధయ్యకి అబ్బింది. కానీ అట్లాంటి అరుదుగా దొరికేటువంటిది మరి ఎల్లయ్య నాయన గారి వారసత్వం. మరి ఆయనకి ఎంతోమంది శిష్యులు ఉన్నారు. కానీ ఆ శిష్యుల్లో మరి కూతురు మరి చక్కగా విజయలక్ష్మి అమ్మగారు ఆ యొక్క వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకుపోవటం అనేది చాలా గొప్ప విషయంగా వారిద్దరికి కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనకి ఈ చాతుర్మాస దీక్షలు అనేది సృష్టి ప్రారంభం నుంచే, ఎందుకంటే అన్ని అనుభూతులు సర్వజీవులు పొందాలి, అందులో దైవికమైనటువంటి అనుభూతి కూడా అతి ముఖ్యమైనది. ఈ అనుభూతి పొందటం కోసం మనకు పూర్వకాలం నుంచే సృష్టి ఆది నుంచే శౌనకాది మహర్షులు, శౌనక మహర్షి అంటే ఆయనకు 10,000 మంది శిష్యులు కలిగినటువంటి వాడు. ఆయన ఎప్పుడూ కూడా సూత మహర్షిని మరి అతిథిగా పిలిపించి ఆయన చేత చక్కగా పురాణ ఇతిహాసాలన్నీ మరి ఆయన మొగపద్మం నుంచి వినేవాడు. అష్టాదశ పురాణాలైతేనేమి అనేక రకమైన పురాణాలు వ్యాసుని యొక్క కలము మరి సూత మహర్షి యొక్క ముఖపద్మం నుంచి జాలువారినటువంటిది భారతీయ గ్రంథం ఏదీ లేదు. అది వాళ్ళిద్దరి యొక్క కృషి ఫలమే ఈరోజు మనందరం అనుభవించేటువంటి జ్ఞానామృతం. అట్లాంటి మహర్షులందరూ కూడా బ్రహ్మదేవుణ్ణి, అయ్యా మాకు ఒక మంచి స్థలం కావాలి, మరి మేము చక్కగా కార్యక్రమం ధ్యానము జపము తపస్సు అనేక రకమైనటువంటి జ్ఞానాన్ని పొందాలంటే మాకు ఒక వేదిక ఉంటే బాగుండు అని చెప్పి బ్రహ్మదేవుణ్ణి ప్రార్థన చేయగా, బ్రహ్మదేవుడు ఒక చేతితో అక్కడ ఉన్నటువంటి ఒక దర్భపుల్లను తీసుకొని దాన్ని ఇసిరాడట. ఇసిరితే ఇది ఎక్కడైతే పడుతుందో అక్కడే మీకు అనువైనటువంటి ప్రదేశం అంటే ఆ దర్భపుల్ల వచ్చి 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 మన భారతదేశంలో ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్లో నైమిశారణ్యం అనేటువంటిది ఇవాళ మనకున్నటువంటి దాంట్లో అది ఒక గొప్ప గొప్ప ప్లేస్. జ్ఞానంతో కూడుకున్నటువంటి వ్యాస మహర్షులందరూ కూడా అక్కడే మనకు అనేక గ్రంథాలు ఇవన్నీ అందించినటువంటి ప్లేస్. ఆ నైమిశారణ్యం దగ్గర ఆ యొక్క దర్భ మరి అక్కడ పాతుకుపోవటం, అక్కడ నుంచి మనకి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చాతుర్మాస దీక్షలు 4 నెలల కార్యక్రమం. ఎందుకు అంటే అనేక రకమైనటువంటి లోకంలో మంచి చెడు రెండింటితో కలయికతో సృష్టి అంతా ప్రారంభమైనది. అందుకని మంచి పెరగాలి అంటే మంచి కార్యక్రమాలు పెరగాలి, మంచి ప్రవర్తన కలిగిన వాళ్ళు సమాజంలో ఉద్భవించాలి. ఏ మనిషి కూడా మంచివాడు కాదు, చెడ్డవాడు కాదు, కానీ మంచి అనేది సమాజంలో ఉంటే ఆ ఆదర్శం అనేది మంచిగా ఉంటుంది. ఇవాళ ఈ కార్యక్రమం అనేది ఇక్కడ చేయబట్టే మనందరం కూడా ఇక్కడ సమకూర్చగలిగాం. అదే ఈ వేదిక లేకపోతే ఇక్కడ మనం కలము. అందుకనే మంచి కార్యక్రమాలు కొనసాగాలంటే 4 నెలలు కార్యక్రమం పెట్టి అనేక రకమైనటువంటి గ్రామంలో ఉండేదే భక్తులు తక్కువ, అందులో కాస్త విషయం తెలిసిన భక్తులు ఇంకా అరుదుగా ఉంటారు. వాళ్ళందరినీ ఇక్కడికి సమీకరించి వాళ్ళందరికీ అనేక రకమైన పరిచర్యలు చేసి వారి యొక్క సాధనలు వాళ్ళకి కొంత తెలియజేసి వాళ్ళు తెలుసుకున్న సాధనల్ని 10 మందికి తెలియపరిచి ఈ రకంగా మంచి సమాజ నిర్మాణం కోసం మన ఎల్లయ్య నాయన గారు మరి యొక్క ఈ పల్నాడు ప్రాంతంలో ఆయన చాలా గొప్ప కృషి చేస్తూ ఎన్నో గ్రామాలు తిరుగుతూ ఎంతోమంది శిష్యులు తయారు చేస్తూ ఎంతోమందికి మంత్రోపదేశం చేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాల్ని, ఎందుకంటే చెప్పటం వేరు చేయటం వేరు, అందుకంటే ఆయన చెప్పటమే కాకుండా తను చేస్తూ చక్కగా మరి కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. అందుకని మన ఈ కార్యక్రమం అనేది మరి ఈ యొక్క మన సాంప్రదాయంలో మంచి సమాజ నిర్మాణం జరగాలి అంటే మంచి వ్యక్తులు రావాలి. ముఖ్యంగా ఏమిటంటే మంచి చెడులో మంచివాడు బాగా మంచిగా బ్రతకాలి. ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చిన వాళ్ళందరిలో మనం అందరం మంచివాళ్ళం కూడా చక్కగా జీవించేటట్లుగా ఉంటే, మనలో ఏ లోపాలు లేకపోతే, మనం అనుకున్నది అనుకున్నట్లుగా జీవించగలిగితే సమాజంలో మంచి మార్పు వస్తుంది. చెడ్డవాడు చెడిపోతే సమాజానికి వచ్చే నష్టం చాలా తక్కువ. కానీ మంచివాడులో ఏమైనా లోపం ఉంటే దాన్నే ఎక్కువగా లోకం చూయించి దాని ద్వారా చెడిపోవడానికి ఆస్కారం ఎక్కువ ఉన్నదయ్యా. కాబట్టి మంచి చెడు అనేటి పోరాటంలో మంచి సమాజం పెరగాలంటే మంచి కార్యక్రమాలు, మంచి వ్యక్తుల పరిచయాలు, మంచి ఆదర్శాన్ని మనం అందించాలి. ఈ అందించడంలో భాగమే ఈ యొక్క దైవికమైనటువంటి కార్యక్రమాలు. మంచి చెడుకు అతీతమైన జ్ఞానం ఒకటి ఉన్నది, అది మన భారతీయ ఋషితత్వం అంతా మనకు అందించింది. దానికి ఇక్కడ ఈ కార్యక్రమాల ద్వారా మనం మెట్లులాగా మనం తయారు చేసుకొని ఆ సాధన ద్వారా జ్ఞానం అనేది ఎవరికాళ్ళు పొందాలి. దానికి అది ఆదర్శంగా నిలిచినా చెప్పినా కూడా ఎవరిని చెప్పినా అర్థమయ్యేది కాదు. కాబట్టి ఇక్కడ నుంచి ఒక కారు వస్తుంది. అట్లా భారతీయ తత్వం అనేది ఇప్పుడు దాకా మన వాళ్ళు మహాత్ములందరూ ఇక్కడ చెప్పే మాట ఏమిటంటే, ఉన్నది ఒక్కటేనాయా, సర్వం కల్విదం బ్రహ్మ, ఇది వేదవాకు. అంటే ఉన్నది ఒకటే కానీ రెండు లేవు, మొత్తం నీవయ్యే ఉన్నావు, నీలో ఉన్నదే సర్వం అయి ఉన్నది. అందుకే ఏకత్వంలో భిన్నత్వం, భిన్నత్వం లేకత్వం, అదే భారతీయ తత్వం అని చెప్పి మన ఋషులంతా మన కంఠాపదంగా మన చెప్పడం జరిగింది. అట్లాగే వైవిధ్యాన్ని అంగీకరించు, సృష్టి మొత్తం కూడా రెండుగా ఉన్నది, ఒకటిగా లేదు. ఇంతమంది ముఖాలు కూర్చున్నారు ఇక్కడ, 100 మంది కూర్చున్నా ఒక ముఖానికి ఒక ముఖానికి కలవదు. ఒక పదానికి ఒక ఉచ్చారణకి కలవదు, ఒక బొటనవేలు ముద్ర కలవదు, ఒక కంటి చూపు కలవదు. వైవిధ్యం అనేది చెప్పలేనంత ఉన్నది. అసలు 84 లక్షల జీవరాశుల్లో మానవ జాతి ఒకడు, మానవుడే కలవడు. అట్లా ఎన్ని లక్షల జీవరాశుల్లో ఒకదానికి ఒకదాని సంబంధం లేదు. ఎంతకంటే ఆశ్చర్యకరంగా మనం భగవంతుడిని చూడటానికి ఏముంటుంది చెప్పండి? అసలు ఇంతమంది ఉన్నా కూడా ఒకదానికొకటి కలవదు. నీ జన్మ నీకు తెలియకుండా వచ్చింది, నీకు తెలియకుండా పెరిగింది, నీకు తెలియకుండా అది తరిగి కుసించి నశించిపోతా ఉన్నది. అందుకనే మానవుడు నువ్వు పుట్టేటప్పుడు మరి వచ్చినయ్యా నీకు జనన మరణాలు అనేవి తెలియకుండా పోయినాయి కాబట్టి ఈ సంపాదనలు ఇవన్నీ సహజంగా ఇవి లోకంలో ఇదంతా ఒక ఆట. ఆటలో నువ్వు ఆడు, సంపాదించు, అనుభవించు, ఆనందపడు, ఏమైనా చెయ్యి, కానీ నిన్ను నువ్వు తెలుసుకోవాలి. ఎందుకంటే మానవుడు ఏ జీవికి లేనటువంటి సదుపాయం మానవుడికున్నదని చెప్పి మహాత్ములందరూ తేల్చారు. వివేకానంద లాంటి వాడు మానవుణ్ణి పాపి అనే మాట పాపం అనే దానికంటే పెద్ద పాపం ఇంకొకటి లేదయ్యా. ఎందుకంటే మానవుడు అమృత స్వరూపి. ఈ జీవికి మాత్రమే తన గురించి తాను తెలుసుకొని అన్నింటినీ అర్థం చేసుకొని అన్నింటినీ మళ్ళీ ఇతరులకు అర్థమయ్యేటట్లుగా బోధించగలిగే సామర్థ్యం ఉన్నవాడు మానవుడు మాత్రమే, ఇతర ఏ జీవికి లేదని చెప్పి తేల్చారు. అందుకని నీ గురించి నువ్వు తెలుసుకోవాలంటే ముందు మంచి చెడు ఉన్నటువంటి సమాజంలో చూసుకుంటూ మంచిగా మనం నడుచుకుంటూ 10 మందిని నడిపిస్తూ మంచి చెడుకు అతీతమైనటువంటి మరి జ్ఞానాన్ని పొందుతూ ఈ లోకంలో ఉన్నటువంటి ఈ వైరుధ్యం మొత్తాన్ని కూడా అంగీకరించాలి, వైరుధ్యాన్ని తొలగించాలి. వైరుధ్యం ఏమిటి? నువ్వు వేరు, నేను వేరు, ఆయన పెద్దోడు, ఈయన చిన్నోడు, ఆయన కులం నా కులం, ఇవన్నీ చెప్పలేనన్ని ఉన్నాయి. వైరుధ్యం అనేది అసలు అంతున్నది. కానీ వీటన్నింటిని నువ్వు తొలగించాలి, ఏకత్వాన్ని సాధించాలి. సర్వం కల్విదం బ్రహ్మ అన్నదాన్ని నువ్వు సాధించాలి. అందుకాబట్టి ఈ యొక్క ఏకత్వాన్ని సాధించడమే మన భగవద్గీత సారాంశం అంతా కూడా మనకు చెప్పేది ఏమిటంటే, ఇప్పుడా మనం చెప్పుకునేవన్నీ ఈ రకంగా ఇవన్నీ సాధించాలయా. సాధించడం కోసమే మానవ జన్మ వచ్చిందే తప్ప మానవ జన్మ దాని యొక్క పరమార్థం ఏమిటంటే నిన్ను నువ్వు తెలుసుకునే ఆత్మజ్ఞానాన్ని పొందాలి, జన్మరహితమైనటువంటి స్థితిని నువ్వు సాధించాలి. నువ్వు ఏమి చేసినా జన్మ కొనసాగుతూనే ఉంటుంది, ఏమి చెయ్యకపోయినా కొనసాగుతూనే ఉంటుంది. నీ గడువులోపు నీకు ఇచ్చిన టైంలో ఇప్పుడు మనకు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మైక్ ఇచ్చారు. నువ్వు ఏమి చెప్పినా నీ చేతిలో మైక్ ఉంటుంది, చెప్పకపోయినా ఉంటుంది. 5 నిమిషాల తర్వాత మైక్ నీ చేతిలో ఉండదు. ఆ జీవితం కూడా అంతే. మనం ఎక్కడ 15 రోజుల క్రితం నాకు ఎల్లయ్య నాయన గారు ఇటు సంగతి నాయన అన్నాడు, 15 రోజులు వచ్చింది, అయిపోయింది, గంట అయితే ఎవరు ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతాం. అట్లాగే ఈ సృష్టిలో కూడా ఇదంతా ఒక నాటకం. ఇదంతా కూడా ఎవరు పాత్రలో వాళ్ళు చక్కగా బోధించే దాంట్లో నిన్ను నువ్వు తెలుసుకొని ఇదంతా నాటకము, ఇదంతా కూడా శ్రీమన్నారాయణ యొక్క మాయా, శివుని యొక్క లీల, కాలం యొక్క మహిమ అనేటువంటి తత్వాన్ని ఎవరైతే గుర్తిస్తారో, ఆ విధంగా ఎవరైతే దాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకుంటారో, ఆ విధంగా జీవిస్తారో, అలా జీవించే వాడికి ఆత్మజ్ఞానం అబ్బుతున్నట్టు లెక్క. జ్ఞానం అనేది ఒకరిస్తే వచ్చేది కాదు, నీకు నువ్వు పరిశోధన చేసుకోవాలి, అంతరంగాన్ని నిన్ను శోధించాలి. ఎందుకంటే అదేదో జ్ఞానం అనేది అంత గొప్పది. జ్ఞానం ద్వారా మాత్రమే మన మానవుడు ముక్తిని పొందగలడని మహాత్ములు మనకు తెలియజేశారు. కాబట్టి అట్లాంటి జ్ఞానాన్ని మరి పొందాలి అంటే ఇట్లాంటి సత్కర్మలన్నీ బాగా చేసుకుంటూ మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సమాజంలో మరి ఇంకా దేవాలయ వ్యవస్థ అనేది చాలా గొప్పది. దేవాలయ వ్యవస్థ మనకు మహాత్ములు ఇచ్చినటువంటి రెండు సంపదల్లో ఒకటి కుటుంబ వ్యవస్థ, రెండు దేవాలయ వ్యవస్థ. కుటుంబ వ్యవస్థ భార్యాభర్తలు బాగా జీవిస్తూ ఉంటే పిల్లలు చక్కగా హాయిగా ఆనందంగా ఉంటారు. ఎక్కడైనా మీరు కుటుంబం అంతా పరిశీలించండి, తల్లిదండ్రి ఎంత బాగుంటే పిల్లలు అంత బాగుంటారు. తల్లిదండ్రి బాగలేకపోతే పిల్లలు బాగోరు. తల్లిదండ్రి హాయిగా తిట్టుకుంటూ లేచారనుకోండి, పిల్లలు కొట్టుకుంటూ లేస్తారని చెప్పి మా గురువుగారు ఆయన సూక్తుల్లో రాసుకోవడం జరిగింది. అందుకాబట్టి మన తల్లిదండ్రిని బట్టే పిల్లలు, సమాజాన్ని బట్టే పిల్లలు. అందుకనే బుద్ధుడు చెప్పినట్టు మాట సంఘం శరణం గచ్చామి. సంఘం చాలా గొప్పది, సంఘాన్ని మనం బాగు చేయాలి. సంఘం అనేది ఎంత బాగుంటే మనం అంత బాగుంటామని చెప్పి మహాత్ములందరూ తేల్చారు. కాబట్టి ఇవన్నీ మరి ఈ రకంగా చేసుకొని మరి కుటుంబ వ్యవస్థ అనేది బాగా బాగా పటిష్టంగా ఆదర్శంగా జీవించాలి మనందరం. ఇట్లాంటి కార్యక్రమాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ మంచి మార్పుకి కనుక శ్రీకారం చుడితే, ఎందుకంటే మనం పాడే పాటలో అర్థం మనకు తెలియట్లేదు, మనం మాట్లాడే మాటలో అర్థం మనకు తెలియట్లేదు. అందుకని ఏదో మాట్లాడేస్తా ఉంటాం, ఏదో చేస్తూ ఉంటాం. మనం ప్రతి మనిషి వివేకానంద చెప్పిన మాట, మా భారతదేశంలో అమెరికాలో చెప్పిన మాట, అందరూ మొగతగా వేదాంతం మాట్లాడతారయ్యా అని చెప్పాడు. వేదాంతం అంటే ఏమిటి? మనం మాట్లాడతాం, మనం ఏమంటాం? అంతా మాయా అంటాం. నిజంగా అంతా శ్రీమన్ విష్ణు మాయ అని మనకు అర్థం అవుద్దా అంటాం మనం ఊరకంతే. కానీ ఆ మాయ మనకు వంటబట్టదు, ఆ ఒక్క మాట చాలు. కానీ ఇదంతా శివలీలామృతం అనుకున్నాం అనుకోండి, అయినంతా ఆడించే ఆట. ఆయన మాట్లాడిస్తే మాట్లాడతాం, ఆయన వినమంటే వింటాం, ఇంకేదన్నా పాత్ర ఇస్తే చేస్తాం. అందుకే శంకరాచార్యులు అడుక్కునేవాడికైనా మా పెద్ద గురువుకైనా ఏం భేదం లేదయా, ఎందుకంటే ఇదంతా కూడా ఆయన యొక్క లీలే అని చెప్పి మొత్తం శివోహం శివోహం, ఆ శివుడే నేను, నాలో ఉన్న శివుడు ఆయనే. కాబట్టి అయినప్పటికీ ఆయన ఎక్కడ అహంకారం అంటకూడదు అని చెప్పి సముద్రం కెరటంగా మారుతుంది కానీ కెరటం సముద్రం కాదు కాబట్టి నేను నువ్వు అంతా నువ్వేనయ్యని చెప్పి ఆయన పాదాలకు అప్పచెప్పినటువంటి మహాత్ముడు శంకరాచార్యులు. భారతదేశ గడ్డం మీద ఎంతోమంది మహాత్ములు జన్మించి మనకి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించి మానవ జన్మని ఎట్లా తరింపజేసుకోవాలో మనందరికి అందించారు. అట్లాంటి జ్ఞానాన్ని మనం తీసుకొని మన దేవాలయ వ్యవస్థ, ముఖ్యంగా దేవాలయ వ్యవస్థ అనేది మన ఆధ్యాత్మిక శోభకి ప్రప్రదమైనటువంటిది. ఆధ్యాత్మిక సాధనలు కొనసాగాలి అంటే దానికి మొట్టమొదట భక్తి అనే బీజాలు పడాలి. భక్తి ద్వారా మనం చక్కగా దేవాలయ వ్యవస్థలో ప్రతి గ్రామంలో 2 చోట్ల 3 చోట్ల భజన కార్యక్రమాలు పెట్టుకోవాలి. భజనలో పోటీతత్వాలు లేకుండా నిర్మలమైనటువంటి మనసుతో మంచిగా ఆదర్శంగా ఆ రకంగా మనం భజన కార్యక్రమాలు కొనసాగిస్తూ ప్రతి గ్రామంలో నెలకొకసారి సత్సంగ కార్యక్రమాలు పెట్టుకుంటూ గురుతత్వాన్ని వ్యాప్తి చేస్తూ, ఎందుకంటే భారతదేశంలో తప్ప ప్రపంచంలో ఎక్కడా ఈ యొక్క గురుతత్వానికి అంత ప్రాధాన్యత లేదు. భారతదేశంలో తల్లి, తండ్రి, గురువు, దైవం, దేవుణ్ణి కూడా 4వ స్థానంలో పెట్టారు. తల్లి తండ్రి కంటే గురువుని గొప్పవాడిగా చేశారు. కారణం ఏమిటంటే నీకు జన్మనిచ్చిన వాడు గురువు, కానీ జన్మను సార్థకం చేయాలంటే గురువు మాత్రమే చేయగలడు, తల్లిదండ్రులు చేసే ప్రక్రియ కాదు. అందుకాబట్టి గురువుని నమ్మితే, గురువు మాట పట్ల విశ్వాసం ఉంటే, గురువు యొక్క పాదాలు కాదు పదాలను మీరు దాన్ని పట్టుకొని అనుసరించగలిగితే జీవితం సార్థకం అయిద్దయ్యా. ఇది ఇతరుల కోసం కాదు, ఎవరు కూడా మన ఎవరు ఇప్పుడు ఎల్లయ్యనాయన గారు ఇదంతా పెట్టింది మనందరి కోసం కాదు, ఆయన ఆనందపడటం కోసం చేసుకున్నటువంటి క్రియ. ఆయన ఆనందం చేసుకోవడంలో మనందరం ఆనందపడతా ఉన్నాం. అదే లోకంలో చేసేటువంటి మహాత్ములు చేసే క్రియ ఏమిటంటే వాళ్ళు పైకి మీకు మీకు అంటవే, మీకనేది ఏముండదు, అంతా వాళ్ళ దృష్టిలో వాళ్ళు చేసుకుంటూ పోతా ఉంటే ఇదే అద్వైత జ్ఞానం. ఇవన్నీ నా కోసమే అనుకొని చేసుకుంటా ఉంటే అవి అంతా లోక కళ్యాణం అంతా జరుగుతూ ఉంటుంది. అదే నువ్వు ఇతరులకు చేస్తున్నా అంటే ఇతరులకు ఎందుకు చేస్తావు, ఇతరులకు చేస్తున్నా అంటే ఎక్కువ దూరం చేయలేము. అందుకనే మహాత్ములు ఎప్పుడూ కూడా ఏమి చేసినా మన కోసమే మనం చేసుకుంటున్నాం. ప్రతి అణువణువ, ప్రతి చెట్టులో పుట్టులో అన్ని చోట్ల ఉన్నటువంటి ఆ భగవతత్వమే నాలో ఉన్నది. అదే నేను కొత్తగా చేసేది ఏమున్నది, నేను కూడా ఒక ఉపకరణం లాగా ఈ కార్యక్రమాలన్నింటినీ చేస్తూ మరి ముందుకు చేసిపోతా ఉన్నాం. అట్లాంటి గురుతత్వం అనేది అంత గొప్పది. అట్లాంటి గురువుల్ని ఆశ్రయించి వారి మాటలను వింటూ వారి వారి అడుగుజాడల్లో నడుస్తూ మన జీవితాన్ని తరింపజేసుకోవాలి. అలా తరింపజేసుకోవటం కోసమే ఇట్లాంటి మహాత్ములందరూ కూడా భూమి మీద మరి అవతరించి వాళ్ళు మనలాగే అందరూ ప్రతి సృష్టిలో ప్రతి జీవి అలానే జన్మించింది. కానీ వారి యొక్క జీవన విధానంలో అనేక రకమైనటువంటి మార్పులకి మరి శ్రీకారం చుట్టి ప్రమాణంగా వాళ్ళు ఆదర్శంగా ఉంటూ ఆనందంగా ఉంటూ వారి జీవితాన్ని తరింపజేసుకుంటూ మన జీవితాన్ని తరింపజేయడం కోసమే మరి వీళ్ళందరూ కూడా కంకణం కట్టుకొని ఏమున్నది ఒక్కడు కూడు జానడు గుడ్డ ఆయన తిరుగుతూ ఉంటాడు. పల్నాడు పల్నాడు కాదు ఇంకా దాటిపోయి అనేక రకమైన జిల్లాలన్నీ. దేనికోసం చెప్పండి? తన్ను తాను తెలుసుకున్న నేను ఆనందంగా ఉన్నా, నా ఆనందం అందరికీ పంచాలనేటువంటి భావనతో మరి ఎల్లయ్యనాయన గారు మరి వాళ్ళ అమ్మాయి మరి వాళ్ళ వ్యక్తిగత జీవితాలు మనందరికీ తెలుసు, ఏం పెద్ద ధనికులు కాదు, అయినప్పటికీ కూడా సమాజ సేవలోనే జీవితాన్ని తరింపజేసుకొని జన్మను సార్థకం చేసుకున్నటువంటి మహానుభావుడు ఎల్లయ్య నాయన గారు. అందుకనే నాకు గత 20 ఏళ్ల క్రితం పరిచయం అయింది. ఆయనకు బిడ్డగా శిష్యులు లాంటి వాడు నేను. అట్లా చక్కగా ఆయన మాటలు ఇప్పుడు కూడా మేమిద్దరం ఎన్నో చోట్ల ఈ మధ్యకాలంలో కలిసి ఎన్నో గ్రామాల్లో కలుస్తున్నాం. అట్లా కలుస్తూ వాళ్ళని అనుసరిస్తూ వాళ్ళ మాటలను మనం అర్థం చేసుకుంటూ మనం అలా ముందుకు ఎప్పుడంటే మనకంటే పెద్దవాడిని మనం ఎప్పుడైతే గౌరవిస్తామో మన వెనక తరం మనల్ని ఎప్పుడు గౌరవిస్తుంది. ఎప్పుడైతే అత్త కోడల్ని గౌరవిస్తుందో ఆ కోడలు వాళ్ళ కోడల్ని గౌరవిస్తుంది, ఈ కోడలు వాళ్ళ అత్తను గౌరవిస్తుందో ఆ అత్త వాళ్ళ అత్తను గౌరవిస్తుంది. ఈరోజు అట్లా కాలేదనుకోండి సమాజం దెబ్బతింటుంది. సమాజం అంటే ఎవరు? మనమే. ఇప్పుడు ప్రభుత్వం అంటే మనం ఏమనుకుంటాం, ఎక్కడి నుంచో తెచ్చి ప్రభుత్వం మనకన్నీ ఉచిత పథకాలు ఇస్తుంది. ప్రభుత్వం ఎక్కడి నుంచి తెస్తుంది చెప్పండి?
మన డబ్బులే మనకి ఇవ్వాలి, మనం విడివిడిగా చేసుకోలేం కాబట్టి ఒక రాజ్యాంగ నిర్మాణం చేసుకున్నాం. రాజ్యాంగ నిర్మాణానికి అందరం లోబడి కట్టుబడి ఉన్నాం. ఈ రాజ్యాంగ నిర్మాణానికి మనం ఎంత ప్రామాణికంగా కట్టుబడి ఉన్నామో అలాగే మన భారతీయ ఋషితత్వంలో ఆధ్యాత్మిక జ్ఞానం ప్రకారం కర్మ సిద్ధాంతం అనే గ్రంథం మనకు ఒకటి ఉన్నది. ఎవరు ఏమి చేసుకుంటే వారే దాన్ని అనుభవిస్తారు. యద్భావం తద్భవతి. అందు కాబట్టి మంచి చేసినా చెడు చేసినా వాటన్నింటికి నీవే కర్తవి, నీవు తప్ప మరొకరు లేరు అని చెప్పి మహాత్ములందరూ కంఠాపదంగా తెలియజేశారు. అందు కాబట్టి ఈ కార్యక్రమాలన్నింటిలో మనం పాల్గొనేది మన ఆనందం పట్టడం కోసం, లోకం ఆనందపడటం కోసం, సర్వం కూడా దైవమయంగా చూసేటువంటి ఆత్మజ్ఞాన దృష్టిని పెంచుకోవాలి. దానికి భక్తి అనేది జోడించాలి, సత్కర్మలు జోడించాలి. శ్రీకృష్ణ పరమాత్మ మనకు మొత్తం ఆయన జీవిత సారాంశం అంతా కూడా కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం ద్వారా చక్కగా మూడు భాగాలుగా మరి ఇందాక దాకా చెప్పారు. భగవద్గీత 18 అధ్యాయాలతో 700 శ్లోకంతో అమృత తుల్యమైనటువంటి మరి గ్రంథం. అందులో కలియుగం మొత్తానికి సరిపోయేటువంటి ఆత్మబోధని అందులో పొందుపరిచాడు శ్రీకృష్ణ పరమాత్మ. అంత గొప్పగా ఉంటుంది. మరి అట్లాంటి గ్రంథం, అందులో ఉన్నటువంటి ఒక్కొక్క శ్లోకం మన జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి అట్లాంటి మరి ఇవన్నీ కూడా మనకు బోలెడు గ్రంథ సంపద ఉన్నది. ఇవన్నీ తాత్కాలికంగా వచ్చినటువంటి 2000 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి మనుషుల చేత స్థాపించబడినటువంటి మతాలు ఇవన్నీ. మన మతం ఎప్పుడో సృష్టి ఆది నుంచి అమెరికా శాస్త్రవేత్తలు తేల్చింది వేదం 2,50,00,000 సంవత్సరాలు అయి ఉంటుంది అని ఆయన చెప్పి ఆ భాష ఆ విధానాన్ని చూసి చెప్పడం జరిగింది. అంటే అప్పుడు మరి 2,50,00,000 సంవత్సరాల క్రితం మనకు వేదం ఉన్నది. ఆ తర్వాత ఆ వేదం 4 వేదాలుగా మారింది అని అనేక రకమైన ఉపనిషత్తులు ఉన్నాయి, పురాణాలు ఉన్నాయి. జ్ఞాన సంపద తక్కువ లేదు. మనకున్న జ్ఞాన సంపద ఎవరికీ లేదు. అందు కాబట్టి మనము ఈ యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని ఈరోజు బోధ అనేది తక్కువ లేదు. బోధ మనం బ్రహ్మాండంగా చేస్తున్నాం. ప్రతి గ్రామానికి 4-5 చర్చిలు పెట్టి వాళ్ళు చెబుతున్నారు, ముస్లిమ్స్ చెబుతున్నారు. ఎంత బోధిన్నా మరి మనుషుల్లో అంత మనం అనుకున్న మార్పు రావట్లా. కారణం ఏమిటి? అనుష్ఠాన లోపం. మనం చెప్పేస్తాం, ఎవరికో చెబుతున్నాం అనుకుంటాం, స్టేజ్ దిగి దిగి వెళ్ళిపోతాం. కాదు, చెప్పే ప్రతి మాటని నీ మనసు తూచా తప్పకుండా దాని మీద నువ్వు పరిశోధన చేయాలి. చేసినప్పుడే నీకు అర్థమవుద్ది. ఇతరుల కోసం కాదు, నీకు నీవు. ఇప్పుడు మీరందరూ తినొస్తే మాకు ఆకలి తీరిద్దా? మేము తింటేనే మాకు ఆకలి తీరిద్ది. అది దేహం యొక్క స్థితి. అట్లాగే మనుషుల్లో ఉన్నటువంటి ఆలోచన విధానాలన్నీ కూడా మనం వాటిని పరిశోధన చేసుకొని, మనం వాటిని మంచి చెడు వేరు చేసుకొని, మంచిని మనం అనుభవిస్తూ ఆచరిస్తూ జీవితాన్ని తరింపజేసుకోవాలి. ఆ తరింపజేసుకోవటం కోసమే ఎందరో మహాత్ములు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అనేక వందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం సృష్టి ఆది నుంచి మరి కొనసాగుతూ ఇది ఇంకా కొన్ని వేలు లక్షల సంవత్సరాలు కొనసాగాల్సిన అవసరం ఉన్నది. మనం మంచి సమాజం, ఎందుకంటే ఆస్తులు పిల్లలకి మామూలుగా ఆస్తులు ఇచ్చే కంటే మంచి తల్లిదండ్రులుగా ఉండిపోతే 10 ఎకరాలు ఇచ్చే బదులు 5 ఎకరాలు ఇచ్చిన వాడి సంతోషమే. మనం అయ్యో అవి అక్రమంగా చేసి అధర్మంగా చేస్తే నువ్వు 50 ఎకరాలు ఇచ్చినా అది ఉంటుందో పోద్దో తెలియదు. అందుకంటే మంచి సమాజం అనేది రావాలి. ఒకటి మంచి సమాజం రావాలంటే మంచి కార్యక్రమాలు, మంచి ప్రవర్తనతో కూడుకున్న విధానాలు ఇవన్నీ రావాలి. దేవాలయ వ్యవస్థ బాగుండాలి, కుటుంబ వ్యవస్థ బాగుండాలి, ఆధ్యాత్మిక జ్ఞానం పెంపొందించాలి. అనేక రకమైన గ్రామాల్లోకి విపరీతమైన మత మార్పిళ్ళు ఇట్లాంటివి జరుగుతున్నాయి. వాటన్నింటి గురించి గంటల గంటలు చెప్పాలి. అందుకంటే అవన్నీ జరగాలంటే ముఖ్యంగా ఈ గురుస్థానంలో ఉన్నటువంటి వాళ్ళందరూ శ్రద్ధ తీసుకొని అనేక గ్రామాల్లో పర్యటించి మన వాళ్ళందరికీ మనం బోధిస్తూ మన దేవాలయాలు ఇవన్నీ రక్షించుకోవాలి. ఇట్లాంటి లక్ష్యాలన్నీ కొనసాగాలని చెప్పి కోరుకుంటూ ఆ యొక్క ఎల్లయ్య నాయన గారికి, వాళ్ళ అమ్మాయి గారికి, వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ హరి ఓం తత్సత్ ఓం సర్వం శివార్పణమస్తు.
మరి నారాయణ స్వామి వారు కరాలపాడు వారు మరి వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించారు. ఒకటి కుటుంబ వ్యవస్థ, అలాగే దేవాలయ వ్యవస్థ, ఈ రెండు బాగుంటేనే సమాజం బాగుంటుంది. మరి ఆ అంశాల మీద వారు చాలా చక్కగా చెప్పారు. మన భారతీయ సంస్కృతిలో, మన భారతీయ సంస్కృతికి వెన్నెముక లాంటిది దేవాలయ వ్యవస్థ. దేవాలయం వ్యవస్థ బాగుంటేనే ఈ సమాజం బాగుంటుంది, మన దేశం కూడా బాగుంటుంది. దాని మార్పు కోసం ఇలాంటి సత్కార్యక్రమాలు మరెన్నో చేయాలి అని చెప్పి వారు కోరుకున్నారు. వారు చెప్పినటువంటి జ్ఞానం అమూల్యమైనటువంటిది. అలాగే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అందించినటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానం కూడా మన పిల్లలకు మనం నేర్పించినట్టయితే, ఇప్పుడు ఏంటంటే మనం కాలేజీకి పంపించడానికి, స్కూల్స్కి పంపించడానికి లక్షల లక్షలు ఖర్చు చేస్తాం. కానీ మరి ఇక్కడ గురువుగారి కార్యక్రమం జరుగుతుందంటే మన పిల్లల్ని తీసుకొస్తామా? మనమే వస్తాం, మన పిల్లల్ని తీసుకురాం. మన పిల్లలు కూడా మరి చెప్తే వస్తారో రారో తెలియదు. ఫస్ట్ చిన్నప్పటి నుంచి దేవాలయాన్ని తీసుకెళ్తే, గురువుగారి దగ్గర తీసుకెళ్తే వస్తారు. మొత్తం అయిపోయిన తర్వాత వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత నువ్వు రావాలని ముందే ఇన్స్ట్రక్షన్, అప్పుడే నీ గురువుగారు ఎందుకు, అప్పుడే దేవాలయానికి ఎందుకు అని చెప్తారు. అంటే నువ్వేమైనా వృద్ధుడు అయిపోయినవా అంటే వేదాంతం అనేటువంటిది కానీ, ఈ పూజలు అనేటువంటివి కానీ, ఈ సాధన అనుష్ఠానం అనేటువంటివి వృద్ధుల కోసమే అనేటువంటి ఒక నోషన్ ఉంది, రాంగ్ నోషన్ ఉంది. ఆ రాంగ్ నోషన్ పోవాలన్నమాట. అది వృద్ధులకు కాదు, ప్రతి ఒక్కరికి కూడా. అది యంగ్స్కే రావాలా, యువకుల్లోనే మార్పు రావాలా. వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఏం చేస్తారు? ఇంట్లో కూర్చోవడమే కదా, తిరగడానికి కూడా శక్తి ఉండదు. యువకులైనటువంటి వారు మాత్రమే మార్పు చెంది ఈ యొక్క ఆధ్యాత్మిక జ్ఞానాన్ని వాళ్ళ భుజాలపై వేసుకొని ఈ సమాజాన్ని బాగు చేయాల్సిన అవసరం వారికి ఉంది. వాళ్ళందరికీ కూడా అలాంటి జ్ఞానాన్ని అందించే ప్రయత్నం మనం అందరం చేయాలి. అలా చేసినప్పుడే సమాజం బాగుంటుంది. జయ సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు.
మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.